హలో అండి, అరకు ఎవరైనా వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ని మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఇది అరకు నుండి వరుసకు వెళ్తుంటే 40 కిలోమీటర్స్ దూరంలో బాల్డా అనే ఊర్లో నాగేశ్వర హిల్స్ ఉన్నవి. ఈ కొండపైకి వెళ్ళడమే ఒక థ్రిల్లింగ్. ఎందుకంటే ఆ రూట్ అంతా కూడా అప్ అండ్ డౌన్స్లో ఉంటుంది. డ్రైవింగ్ బాగా వచ్చిన వాళ్ళు మాత్రమే వెళ్ళండి. పైకి వెళ్ళేటప్పుడు కిందికి చూస్తే ఆ లోయ అందాలు వర్ణించలేం, అంత బాగుంటుంది. పైకి వెళ్ళాక లెఫ్ట్ సైడ్ బాల్డా కేవ్స్ ఉన్నవి. దాన్ని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. రైట్ సైడ్కి వెళ్తే కొండపైకి వెళ్ళిపోతాం. వెళ్ళాక ఆ లొకేషన్ చూస్తే మనల్ని మనం మైమర్చిపోతాం. ప్రకృతి ఇంత సుందరమైందా అనిపిస్తుంది. ఎక్కడో మరో ప్రపంచంలో విహరిస్తున్నాం అన్నట్లు ఉంటుంది. ఆ కొండ అంతా ఫ్లాట్గా కొన్ని కిలోమీటర్స్ ఉండి మబ్బులు మన చేతికి అందుతాయా అన్నట్లు ఉంటుంది. అక్కడ ఒక లేక్ కూడా ఉంది. దాన్ని దాటి ముందుకు వెళ్తే ఈ ప్లేస్ వస్తుంది. మనం వెళ్ళే రూట్ గుర్తుపెట్టుకోవాలి. దిగే దారి మర్చిపోతే మాత్రం కొండంతా చుట్టేవలసి వస్తుంది. ఇది చలికాలంలో ఇంకా బాగుంటుంది. వర్షాలకు గడ్డి మొలిచి అంతా గ్రీన్గా ఉండి లేక్ కూడా ఫుల్ వాటర్తో ఉండి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అక్కడ కొంతమంది టూరిస్టులు అక్కడ డస్ట్బిన్ ఉన్న వేస్ట్ని కింద పడేస్తున్నారు. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూసే కన్నా మనం ఎంత బాధ్యతగా ఉన్నాం అన్నది ముఖ్యం కదా. ప్రకృతి అందించిన ఇలాంటి అందాలను కలుషితం చేయకుండా మనసారా ఆస్వాదిద్దాం.